ఫోక్ సాంగ్స్కు యూట్యూబ్లో సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దానికి తోడు త్రూఅవుట్ వరల్డ్ మన ఫోక్ సాంగ్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చేలా చేసుకుంటున్నాయి. అయితే ఫోక్ సాంగ్స్తో కూడా చాలా మంది పాపులర్ అయ్యారు. వారిలో నాగదుర్గ ఒకరు. ఫోక్ సాంగ్స్లో తనదైన స్టైల్లో డ్యాన్స్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈమెకు ఇప్పుడు బంపర్ ఆఫర్ వచ్చింది. ఏకంగా ధనుష్ మేనల్లుడి సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ మేనల్లుడు పవీష్ జాబిలమ్మ నీకంత కోపమా సినిమాతో తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే ఈయన హీరోగా రెండో ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతోంది. ఈ సినిమా తాజాగా పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైంది. అయితే ఇందులో పవీష్ సరసన కథానాయికగా Telugu YouTube folk sensation Nagadurga నటిస్తున్నారని తెలుస్తోంది. ఇదే ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్తో పాటు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ అవుతోంది. ఇక పవీష్ రెండో సినిమాకు కొత్త డైరెక్టర్ మగేష్ రాజేంద్రన్ దర్శకత్వం వహించనున్నారు. ఆయన గతంలో తమిళంలో వచ్చిన బోగస్ సినిమాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఇక ఇప్పుడు దర్శకుడిగా సినీ రంగంలోకి అడుగు పెట్టబోతున్నారు. త్వరలోనే ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానుంది. ఈ చిత్రానికి సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే రిలీజ్ చేయనున్నారు మేకర్స్.